ప్రపంచంలో ఎక్కువ ఆనందంగా ఉండేవాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫుల్ 100% బుద్ధిస్ట్ కంట్రీ. వేరే మతాలు ఏం లేవు అక్కడ. అంటే వేరే సిక్, జైన్, ముస్లిం ఇట్లా ఏం లేవు. మోస్ట్ ఆఫ్ the country అంతా అందరూ బుద్ధిస్ట్ కంట్రీ. అండ్ ఆ కంట్రీలో మోస్ట్లీ ఆర్గానిక్ కంట్రీ, పెస్టిసైడ్స్ వాడరు, మోస్ట్లీ ఆర్గానిక్కే వాడతారు. అండ్ it's చిన్న దేశం భూటాన్ అన్నది. నాకు తెలిసి 10 లక్షల పాపులేషన్ ఉంటుంది దేశం మొత్తం కలిపి. దేశం పెద్దగా ఉన్న పాపులేషన్ వైజ్ హైదరాబాద్లో కూకట్పల్లి అంత కూడా కాదు అనుకుంటా ప్రాబబ్లీ దేశం మొత్తం కలిపిన పాపులేషన్. అట్లా చాలా అందమైన దేశం అండ్ కార్బన్ నెగిటివ్ కంట్రీ. అంటే మీరు ఈ రోజు నుంచి ఫీల్ అవుతారు. అంటే ఏంటంటే మనం ఎప్పుడు పుట్టినప్పటి నుంచి ప్యూర్ ఆక్సిజన్ జోన్లో ఉండం, ప్యూర్ ఆక్సిజన్ జోన్లో ఉండుండం, ఎంతో కొంత పొల్యూటెడ్ మన ఏరియాలన్నీ కూడా. మనం ఈ రోజు నుంచి ఆ ఫీలింగే వేరే ఉంటుంది. అంటే ఆ ప్యూర్ చెట్లు, ఆక్సిజను, గ్రీనరీ, మొత్తం గ్రీనరీయే గ్రీనరీ ఉంటుంది. ఈ రోజు నుంచి మనం లాస్ట్ డే దాకా మొత్తం కొండల వల్లనే ఉంటాం, మొత్తం కొండలు, ఘాట్ రోడ్సే ఉంటాయి. అండ్ అట్లా అండ్ మళ్ళా మనం చూసేది చాలా బుద్ధిస్ట్ మొనాస్ట్రీస్ ఉన్నాయి, మొనాస్ట్రీస్ చూస్తాం, మంచి మంచి రివర్స్ ఉన్నాయి, మంచి మంచి పార్క్స్ ఉన్నాయి. అట్లా అవన్నీ మనం ఈరోజు నుంచి చూస్తాం. ఈరోజు మనం థింపు వెళ్తాం, భూటాన్ క్యాపిటల్ సిటీ థింపు అన్నది. వెళ్ళి అక్కడ నుంచి సైట్ సీయింగ్ ఉంటుంది ఒక 3 డేస్. తర్వాత పారో వెళ్తాం, అక్కడ టైగర్ నెస్ట్ అని ఉంటుంది. ఎవరైతే దాని తెలుసా, టైగర్ నెస్ట్ వచ్చి ఒక 6 కిలోమీటర్స్ హైక్ ఉంటుంది. ఎవరైతే నడవగలుగుతారో వాళ్ళు రండి. అయితే నేను ఏం సజెస్ట్ చేస్తా అంటే నడవలేని కూడా రండి, ఓ కిలోమీటర్ నడవండి, నేచర్ని ఎంజాయ్ చేయండి. నాకు సాల్ అయిపోయింది నేను నడవలేను అనుకుంటే అప్పుడు దిగొచ్చు. మనం మెయిన్ వచ్చింది నేచర్ని ఎంజాయ్ చేయడానికి కదా. నడవలేకపోతే ఓ కిలోమీటర్ వచ్చి మళ్ళీ కిందికి వచ్చేసి ఏమవుతుంది. అట్లా మనం ప్లాన్ చేద్దాం అండ్ టైగర్ నెస్ట్కి. అండ్ భూటాన్లో మోస్ట్లీ మీకు అందరు అమ్మాయిలే కనిపిస్తారు, రిసెప్షన్లో పనిచేసే వాళ్ళు అందరు అమ్మాయిలే కనిపిస్తారు. అబ్బాయిలంతా తాగి పనుకుంటారు, అమ్మాయిలు బాగా పనిచేస్తారు ఇక్కడ. అండ్ నిజమే, భూటాన్లో అమ్మాయిలు చాలా యాక్టివ్ ఉంటారు. అమ్మాయిలు అన్ని హోటల్స్లో మీ లగేజ్ తీసుకెళ్ళే వెళ్ళే దగ్గర నుంచి అమ్మాయిలు పనిచేస్తారు, అన్ని దగ్గరలో రిసెప్షన్ దగ్గర నుంచి అంత అమ్మాయిలు పనిచేస్తుంటారు అన్నమాట. అట్లా వాళ్ళ హాస్పిటాలిటీ బాగుంటుంది అండ్ ప్యూర్గా ప్రేమగా ఉంటారు. అట్లా మన ఒక స్వచ్ఛమైన వాతావరణంలో అసలు మీకు హారన్ సౌండ్లు ఉండవు. ఈ రోజు నుంచి మనం అన్ని ఊర్లలో ఓ హారన్ కొడుతుంటారు, అవసరం ఉన్న దానికి అవసరం లేని దానికి ఇని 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 సౌండ్ పొల్యూషన్. ఏ హారన్ పొల్యూషన్ ఉండదు, ఎయిర్ పొల్యూషన్ ఉండదు, సౌండ్ పొల్యూషన్ ఉండదు. హాయిగా చక్కగా మనం మెడిటేషన్ చేసుకోవడానికి మంచి ఎన్విరాన్మెంట్, మంచి ప్యూర్ వాటర్ ఉంటాయి. ఆ పొల్యూషన్ మన ఎంతో కొంత వాటర్ మనది కంటామినేటెడ్ అండ్ పొల్యూటెడ్. మనం రెగ్యులర్గా మన ఊర్లలో.